నా బండి అయితే ఈ మధ్య పిచ్చెక్కిస్తుంది. 1 లీటర్ పెట్రోల్ కి 35 కిలోమీటర్లు కూడా పోవట్లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. ఇలాగే జరిగితే నా జీతం మొత్తం పెట్రోల్ కి అయిపోతుందని చెప్పేసి బాగా ఆలోచించి ఒక మంచి సొల్యూషన్ అయితే వెతికా. వెంటనే ఆన్లైన్ లో ఈ రెండింటిని ఆర్డర్ పెట్టేశాను. ఒకటి వచ్చేసి హ్యాపీ ఇంజిన్ బూస్టర్, ఇంకోటి వచ్చేసి ఎటర్నా పెట్రోల్ సేవర్. ఫస్ట్ అయితే హ్యాపీ ఇంజిన్ బూస్టర్ లిక్విడ్ మొత్తాన్ని ఇంజిన్ ఆయిల్ పోసి మిక్స్ చేసేవాళ్ళ. ఇప్పుడైతే నా బండిలో పూర్తిగా పెట్రోల్ లేదు, హాఫ్ లీటర్ పెట్రోల్ అయితే పోస్తున్నా. 1 లీటర్ పెట్రోల్ కి ఫస్ట్ టైం 3 డ్రాప్ల ఎటర్నా పెట్రోల్ సేవర్ వేయాలి. దాని తర్వాత నుంచి ఒక్క డ్రాప్ వేస్తే సరిపోతుందంట. ఇక టెస్టింగ్ ఒకటే లేట్ అనమాట. నా స్పీడోమీటర్ లో 5813 కిలోమీటర్లు చూపిస్తుంది. చూద్దాం హాఫ్ లీటర్ పెట్రోల్ కి ఎంత మైలేజ్ వస్తుందో. అర లీటర్ పెట్రోల్ అవడానికి నేను పడిన తిప్పలు అంతా ఇంత కదనమాట. పిచ్చిన లాగా ఆ పక్క ఈ పక్క కనిపించిన సందంతా తిరిగేసా. హ్యాపీ ఇంజిన్ బూస్టర్ పోసాక నా బండి అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇంజిన్ సౌండ్ కూడా బాగా తగ్గింది. అమ్మయ్య, పెట్రోల్ అయితే అయిపోయింది. మన స్పీడోమీటర్ లో 5834 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అర లీటర్ పెట్రోల్ కి 21 కిలోమీటర్ వచ్చింది. మామూలుగా అయితే 16, 17 వచ్చేది చాలా కష్టము. 1,00,000 మందికి పైగా కస్టమర్లు ఈ రెండింటిని కంటిన్యూగా వాడుతున్నారు. ఈ పెట్రోల్ సేవర్ ని వాడే కొద్దికి మైలేజ్ అయితే బాగా పెరుగుతుందంట. అలాగే ఈ రెండింటిని బండికి, కార్ కి, ట్రాక్టర్ కి దేనికైనా వాడుకోవచ్చు. ఇది కంప్లీట్ గా సేఫ్ అండ్ నేచురల్ ఆయిల్స్ తయారైంది. వీళ్ళ దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మీరు కూడా నాలాగే మైలేజ్ కోసం ఎదురు చూస్తా ఉంటే ఈ రెండింటిని ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా పనిచేస్తున్నాయి.